ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకము సేంద్రియ వ్యవసాయం చేసే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. అలానే ప్రతిభా బయోటెక్ వారి ఓఎన్బిఏ సేంద్రియ మరియు పోషక పదార్థాల సమతుల్య వ్యవసాయం అనే ఈ పుస్తకం కూడా ఈ సేంద్రియ వ్యవసాయం చేయాలనుకునే రైతులకి చాలా సహాయకారిగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు పుస్తకాలు కావాల్సిన రైతులు ఎవరైనా మన ఈ వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు మనం ప్రధాన పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాల గురించి తెలుసుకుందాము. పంటల్లో ఇప్పుడు నిన్న పది రోజులు కంటిన్యూస్గా వర్షాలు పడటం వల్ల పంటలలో వచ్చిన అసమతుల్య పరిస్థితులకి ఇవి ఎలా సహాయకారిగా ఉంటాయి, వీటి వల్ల ఆ పంటల్లో వచ్చే వీటి లభ్యత తగ్గటం వల్ల పంటల్లో వచ్చే సమస్యలు ఏంది, వాటిని ఎలా రెక్టిఫై చేసుకోవాలి అనే దాని మీద మాట్లాడుకుందాము. గత పది రోజులుగా విపరీతంగా వర్షాలు పడటం వల్ల పంటల్లో రకరకాల సమస్యలు వచ్చినాయి. నిన్న ఒక ఇరవై ముప్పై మంది రైతులు రకరకాల క్రాప్స్ సంబంధించిన ఫోటోలు పెట్టడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల నుంచి ఫొటోస్ పెట్టడం జరిగింది. వాటన్నిటిలో మనం రకరకాల పంటల్లో రకరకాల సమస్యల గురించి ఆ రైతుల్ని అడిగి మరీ కొన్ని ఫొటోస్ పెట్టించుకోవడం జరిగింది. ఆ పంటలో ఉన్న సమస్యల గురించి మేజర్గా పెట్టిన ఫొటోస్లో మిరపలో ఆర్గానిక్ అయినా కెమికల్ అయినా ముడత తగ్గట్లేదని ఎక్కువ మంది రైతులు ఫొటోస్ పెట్టడం జరిగింది. అయితే కెమికల్ రైతులు మంచి నాలెడ్జ్ ఉన్న రైతులు వాళ్ళతోటి మాట్లాడటం ద్వారా నాకు అర్థమైంది, వాళ్ళు కెమికల్ మందులు వాడినప్పటికీ కూడా మంచి నాలెడ్జబుల్ పర్సన్స్. వాళ్ళతోటి మనం డిస్కస్ చేసినప్పుడు పంట మీద ఏ విధమైన పురుగు ఉధృతి కనపడతలేదండి, కానీ ముడతొచ్చేస్తుంది. పంట మీద చూడటానికి తెల్లదోమ ఉందనో లేకపోతే రసం పీల్చే పురుగులు ఉన్నాయనో మనం నడుస్తుంటే చెట్టు ఇలా ఇలా కదిలించినప్పుడు ఏదైనా పురుగు ఉందా అని అంటే వంద చెట్లు చేలో కదిలిస్తే కూడా ఏ విధమైన రసం పీల్చే పురుగులు కానీ ఇలాంటివి ఏమీ కనపడతలేదు, కానీ పంట మొత్తం ముడతొచ్చేస్తుంది చేను అని చెప్పటం జరిగింది. అలానే కొన్ని ఇతర పంటల్లో ఆకులు ఎర్రబడిపోతున్నాయండి, ఈ నెల ఈ నెల దగ్గర చిన్న చిన్న డాట్స్ లాగా వస్తున్నాయి, ఈ నెల ఈ నెల సపరేట్గా కనపడుతున్నాయి అని అన్ని పంటలు కొన్ని వెజిటేబుల్ క్రాప్స్ పెట్టడం జరిగింది, కాటన్ పెట్టడం జరిగింది. ఇలా అన్ని పంటల మీద చూసినప్పుడు ఎక్కడైతే తేలికపాటి భూములు ఉన్నాయో, అంటే ఇసుక పొర కలిసి ఉన్న భూములు ఉన్నాయో, మనకు పెట్టిన మేజర్గా ఎయిటీ పర్సెంట్ అలాంటి సాయిల్స్, తువ్వ నేలలు అంటారు, రెడ్ ఎర్ర నేల ఇసుక కలిసిన నేలలో, తర్వాత నల్ల రేగడి భూముల్లో కూడా కొంత ఇసుక పొరలు ఉన్న నేలలో, ఇలాంటి పంటల్లో ఎక్కువగా నిన్న వచ్చిన ఫొటోస్ అన్నీ ఎలాంటి సాయిల్స్కి సంబంధించినయే. వాటిల్లో మనం గుర్తించింది ఏంటంటే ముడత రావటము, చేను కళ తప్పిపోవటము ఎక్కువగా చెబుతున్నారు. కానీ ముడత వచ్చింది అని ఫొటోస్ పెట్టిన చాలల్లో ఎక్కడ రసం పీల్చే పురుగుల ఉధృతి కనపడతలేదు. ఆకు వెనక భాగం కానీ పై భాగం కానీ ఎక్కడా కూడా రసం పీల్చే పురుగుల ఉధృతి అనేది కనపడతలేదు. కానీ ముడత ఆగట్లేదు. ఏం చేయాలని ఫొటోస్ పెట్టడం జరిగింది. దానికి సమస్య ఏంటంటే నాకు తెలిసినంత వాటికి, నాకు తెలిసిన సైన్స్ కాడికి నేను కొన్ని సైంటిస్టులకు కూడా పెట్టడం జరిగింది కొన్ని ఫొటోస్. అందరి నాకు వచ్చిన డేటా మొత్తం కాకుండా నాకు అర్థం కానిది ఇది ఇది అని అర్థం కాని కొన్ని సైంటిస్టులకి కూడా పెట్టడం జరిగింది. వాళ్ళ ద్వారా మనకు తెలిసింది ఏంటంటే ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాల ధాతు లభ్యత లేదు ఆ భూమిలో. అంటే మొక్క ఈ వర్షాల వల్ల కానీ, లేకపోతే ఇతను కల్టివేషన్ చేసే విధానంలో కానీ ఎప్పుడన్నా కానీ, అది ఆ పంట వయసు నాలుగు నెలలు ఉన్న ఫో పంటలు ఉన్నాయి, నెల రోజులు ఉన్న పంటలు ఉన్నాయి, ఆరు నెలలు ఉన్న పంటలు ఉన్నాయి. అన్ని పంటల్లో కూడా ఈ సమస్య కనపడుతుంది. ఆ వయసుతో సంబంధం లేదు, ఎప్పుడు ప్లాంటేషన్ చేసామనేది సంబంధం లేదు. అన్ని పంటల్లో ఏమవుతుందనంటే ద్వితీయ పోషకాలు తర్వాత సూక్ష్మ ధాతువుల సమస్య ఎక్కువగా చెప్పడం జరిగి పెట్టిన ఫొటోస్లో ఆ సమస్య ఎక్కువగా ఉంది. అది ఈ పది రోజులు వర్షాల తర్వాత పెట్టడం పెట్టారు కాబట్టి ఇది పది రోజులు వర్షాల వల్ల జరిగిందా, లేకపోతే అతను చేసే వ్యవసాయంలో గ్రాడ్యువల్గా ఈ పోషకాల లభ్యత తగ్గుతూ వచ్చిందా, మనం ఈ రోజుకి ఈ రోజు జస్టిఫై చేయలేము కారణం ఏందనేది. బట్ ఆ పంటలో అయితే ఈ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎక్కువగా మిర్చి తిరగనాటుతున్నారు. తిరగనాటిన పది రోజులైన వాళ్ళు ఉన్నారు, ఇరవై రోజులైన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడిప్పుడే పెట్టాలనుకునే వాళ్ళు ఇంకా రెండు మూడు రోజుల్లో దుక్కి చేసుకుని, వర్షం తగ్గింది కదా దుక్కి చేసుకుని పెట్టాలనుకునే వాళ్ళు ఉన్నారు. ఈ సమస్యని ప్రతి ఒక్క రైతు అడ్రస్ చేయాలి. ఇప్పుడు పాతాళ్ళు కూడా ఇప్పుడు పంట ఏ దశలో ఉన్నా కానీ ద్వితీయ పోషకాలు, సూక్ష్మ ధాతువులు కంపల్సరీ భూమికి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు కొత్తగా పెట్టేవాళ్ళు దీన్ని ప్లానింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ పంటలో ఉన్నోళ్ళు కూడా దీన్ని దానికి భూమికి ఇచ్చే ఏర్పాట్లు చేసుకోవాలి. ప్రధాన పోషకాలు వచ్చేసరికి నత్రజని, భాస్వరం, పొటాషు. కెమికల్ వ్యవసాయం చేసేవాళ్ళు మనం చెప్పకుండానే ఇవి ఇచ్చేస్తారు. దాని గురించి ఇవాళ మనం వీటి గురించి నత్రజని, భాస్వరం, పొటాషు ఇవ్వు ఇవ్వు అని చెప్పాల్సిన అవసరం లేదు. వాటి వాటి లభ్యత తక్కువగా ఉంది, దానివల్ల ఈ సమస్య వచ్చింది అనేది లేదు. కాబట్టి దీని గురించి నేను చెప్పట్లేదు. ఈ ద్వితీయ పోషకాలు, సూక్ష్మ ధాతువుల సమస్య ఎక్కువగా ఉంది మనకు పెట్టిన ఫోటోల్లో. అందుకోసమని వీటిని వాడు వీటిని మనం వాడమని చెప్పకపోయినా రైతు వాడేస్తాడు. తొంభై తొమ్మిది శాతం కెమికల్ వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ఈ సమస్యకు సంబంధించింది మనం చెప్తే ఇది రెక్టిఫై చేసుకొని ఆటోమేటిక్గా ఒక పదిహేను ఇరవై రోజులు పోయిన తర్వాత మనం చెప్పకపోయినా ఇది వాడేస్తారు. కాబట్టి దీని గురించి నేను చెప్పట్లేదు.
ఈ ద్వితీయ పోషకాలు వచ్చేసరికి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్, ఇవి మూడు ద్వితీయ పోషకాలు. సూక్ష్మ ధాతువులు వచ్చేసరికి zinc, boron, iron, copper, molybdenum, manganese, chlorine, ఇవి ఏడు సూక్ష్మ ధాతువులు. ఇది మరి ద్వితీయ పోషకాలని భూమికి అంటే మేము పంట మీద పిచికారీ చేస్తామంటే పిచికారీ చేయటం ద్వారా వచ్చే రిజల్ట్స్ చాలా తక్కువ. మ్యాక్సిమం ఇప్పుడు నీ పంట ఏ దశలో ఉన్నా, అది వెజిటేబుల్స్ అయినా, హార్టికల్చర్ క్రాప్స్ అయినా, ప్రధాన ధాన్యపు జాతి పంటలైనా, లేకపోతే పప్పు జాతి పంటలైనా, ఏ ద్వితీయ పోషకాలు సూక్ష్మ పోషకాలు అనేవి భూమికి ఇవ్వాల్సిందే. ఎంత ఇవ్వాలి? ఈ క్రాప్ క్రాప్కి వేరియేషన్ చేసి చెప్పటం మనకి సాధ్యం కాదు. అందుకని ఓవరాల్ ఫార్ములా ఒకటి చెబుతున్నాను. ఈ కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఇవి మూడు పది పది కేజీలు, కాల్షియం పది కేజీలు, మెగ్నీషియం పది కేజీలు, సల్ఫర్ పది కేజీలు. ఇవి సల్ఫేట్ రూపంలో దొరుకుతాయి. మెగ్నీషియం సల్ఫేట్ అని, కాల్షియం సల్ఫేట్ అని, సల్ఫర్ అని. ఇందులో కాల్షియం నైట్రేట్, మెగ్నీషియం నైట్రేట్ రూపంలో దొరుకుతూ దొరుకుతాయి, సల్ సల్ఫేట్ రూపంలో దొరుకుతాయి. నీకు ఏది వీలుంటే అది ప్రధాన ధాతు ద్వితీయ పోషకాలు దొరికేటట్టు చూసుకుని, నైట్రేట్ మెగ్నీషియం సల్ఫేట్ కంటే మెగ్నీషియం నైట్రేట్ మోర్ ఎఫెక్టివ్గా ఉంటుంది. కాల్షియం నైట్రేట్ రూపంలో ఉండటం వల్ల నత్రజని కూడా అందిద్ది. కాబట్టి కాల్షియం నైట్రేట్ కానీ, మెగ్నీషియం నైట్రేట్ కానీ, సల్ఫర్ కానీ ఇవి ఒక్కొక్కటి పది పది కేజీలు. నీకు అందుబాటులో ఉంటే నైట్రేట్ రూపంలో ఇచ్చుకో, అందుబాటులో లేకపోతే సల్ఫేట్ రూపంలో ఇచ్చుకో. ఏదైనా పది కేజీలు, ఇది పది కేజీలు, ఇది పది కేజీలు, ఇది పది కేజీలు ఒక ఎకరం భూమికి. దాంతోపాటు ఈ సూక్ష్మ ధాతువులు చాలా కంపెనీలు ఇస్తున్నాయి. ఐదు కేజీల బ్యాగులు, పది కేజీల బ్యాగులు ఇలా ఇస్తున్నాయి. అంటే different different companies, different different formulations తోటి ఈ ఏడు రకాలు కలిపినవి, ఐదు రకాలు అలా ఉన్నాయి. మ్యాక్సిమం ఏడు రకాలు ఉన్న కాంపోజిషన్ తీసుకోండి. ఈ కంపెనీ ఆ కంపెనీ అని ఒక కంపెనీ పేరు నేను చెప్పను. రాష్ట్ర వ్యాప్తంగా నేను ఏదో ఒక కంపెనీ పేరు చెబితే అది దొరకవచ్చు, దొరకకపోవచ్చు. సమస్య మనం అందరం కలిసి సమస్యని ఎదుర్కోవటం ప్రధాన అంశం. కాబట్టి నీకు లోకల్ మార్కెట్లో ఏ బ్రాండ్ దొరికితే ఆ బ్రాండ్, ఏ కంపెనీ మెటీరియల్ దొరికితే ఆ కంపెనీ మెటీరియల్. ఒక ఈ కాంపోజిషన్ కొన్ని కంపెనీలు ఐదు కేజీలు ప్యాక్ ఇస్తున్నాయి, కొన్ని కంపెనీలు పది కేజీలు ప్యాకెట్స్ ఇస్తున్నాయి, ఒక ఎకరానికి అని చెబుతున్నాయి. ఏదైతే నీకు అందుబాటులో ఉందో ఆ కంపెనీ వాడు ఐదు కేజీలే సరిపోతుంది ఎకరానికంటే ఆ ప్యాక్ తెచ్చుకో. పది కేజీలు ఇవ్వాలి ఈ కంపెనీ వస్తువు ఎకరానికి అంటే ఆ పది కేజీలు ప్యాక్ తెచ్చుకో. ఇవైతే ఏ కంపెనీ అయినా కానీ పది పది కేజీలు కంపల్సరీ తీసుకోవాలా. ఇది పది కేజీలు, ఇది పది కేజీలు, ఇది పది కేజీలు, ఇది ఒక ముప్పై కేజీలు. ఇవన్నీ కలిపి ఒక ఐదు కానీ పది కేజీలు కానీ కలిపి ఏదైనా గ్రాన్యువల్స్ గ్రాన్యువల్స్ ఉన్నాయి మార్కెట్లో. Humic, fulvic, seaweed brand granules చాలా కంపెనీలు ఇస్తున్నాయి. వాటికి కొంచెం ఆ గ్రాన్యువల్స్ కొనుక్కొని ఒక యాభై కేజీలు ముప్పై కేజీలు గ్రాన్యువల్స్, ఒక ఇరవై ముప్పై కేజీలు గ్రాన్యువల్స్, అంటే క్వాంటిటీ ఎక్కువ వచ్చేటట్టు తక్కువ రేట్లో ఉన్న గ్రాన్యువల్స్ ఏ కంపెనీ అయినా తీసుకోండి. హ్యూమిక్, ఫల్విక్, సీవీడ్ కాంపోజిషన్లో ఉన్నాయి. ఆ గ్రాన్యువల్స్కి ఈ పౌడర్స్ కొంచెం వాటర్ కలిపి పట్టియండి, కుప్పబోసి గ్రాన్యువల్స్కి పట్టియండి. ఇది ఇది ఎందుకనంటే ఈ పౌడర్స్ ఆల్రెడీ క్రాప్ మీద ఉన్నప్పుడు చల్లనికి రాదు. ఎలా చల్లితే గనక ఈ ఈ కాంపోజిషన్ మొత్తం డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కాబట్టి అవి ఆకుల మీద పడి ఆకులు ఎండిపోయే సమస్య ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే చేను మీద చిమ్మటానికి ప్రయత్నించకుండా సాళ్ళలో మొదళ్ళమ్మట కానీ పట్టెల్లో కానీ ఇది గ్రాన్యువల్స్ రూపంలో గ్రాన్యువల్స్కి ఇది కోటింగ్ లాగా కొంచెం లైట్ వాటర్ కలిపి గ్రాన్యువల్స్ ఆల్రెడీ గ్రాన్యువల్స్కి కొంత మాయిశ్చర్ ఉంటుంది. ఏ కంపెనీ ఇచ్చే గ్రాన్యువల్స్ అయినా కొంచెం తేమ ఉంటుంది. దానికి కొంచెం తేమ యాడ్ చేసి ఇవన్నీ ఆ గ్రాన్యువల్స్కి పట్టిండి కుప్పలో పట్టించేసేసి మొక్కల మొదుళ్ళమ్మట కానీ లేకపోతే పట్టెలో కానీ, పెద్ద పంట అయితే పట్టెలో పోసినా వేరు వ్యవస్థ ఒక నాలుగు నెలలు వయసు ఉన్న పంట ఉంటే కనుక పట్ట లోపల సెంటర్లో కూడా వేర్లు విస్తరించుకొని ఉంటాయి. కాబట్టి నువ్వు సెంటర్లో ఇలా పోసుకుంటా సాలు సాలు పోసుకుంటా వెళ్ళినా కానీ వెళ్ళి గుంటకు తోలిచ్చేసి వాటర్ పెట్టుకున్నా లేకపోతే తేమ ఉన్నప్పుడు గుంటకు తోలిచ్చేసినా కానీ ఆ వేరు వ్యవస్థ ద్వారా ఈ న్యూట్రియంట్స్ని మొక్కలు తీసుకుంటాయి. చిన్న మొక్కలు నిన్న మొన్న ప్లాంటేషన్ చేసిన మొక్కలైతే మొదలు దగ్గరగా పడేటట్టు ఒక రెండు నుంచి మూడు ఇంచు దూరంలో మొదలుకు దగ్గరగా పడేటట్టు ఈ గ్రాన్యువల్స్ని వేసుకొని గుంటకు కొట్టుకోండి. ఇలా ఇచ్చి ఒకవేళ ఇచ్చిన తర్వాత within two days three days లోపల తేమ అందని పరిస్థితి ఉంటే డ్రిప్ ద్వారా కానీ వాటర్ ద్వారా కానీ వాటర్ ఇవ్వండి. వాటర్ ఇవ్వటం ద్వారా ఈ పోషకాలు కరిగి ఎమ్మంటనే మొక్క రియాక్టివ్ అయింది. రియాక్టివ్ అయ్యి ఈ పోషకాలను తీసుకొని within four five days లోపల ఇప్పుడు ప్రధానంగా ముడత కానీ తర్వాత ఆకుల మీద ఈనెల మధ్య పచ్చదనం ఆకుపచ్చగా ఉండాల్సిన ఈనెల మధ్య తెల్లదనం కానీ ఈ పండాకులాగా వచ్చి రాలిపోవటము ఇలాంటి సమస్యలు మొత్తం ఈ ద్వితీయ పోషకాలు సూక్ష్మ ధాతువుల లోపం వల్ల జరుగుతున్నాయి. కాబట్టి ఇది భూమికి ఇచ్చేసి గుంటకు కొట్టేసేసి నాలుగైదు రోజులు తేమ ఉంటే ఓకే, తేమ లేని పక్షంలో ఈ ఎరువులు గుడికలు గుడికల్లో కలుపుకొని గుడికల్లో సాళ్ళమ్మట పోసేసి ఎమ్మంటనే నీళ్లు పెట్టుకోండి. బెట్ట పరిస్థితులు అంటే తేమ అనేది ఏమీ లేదు, ఏమీ లేకుండా ఈ గుళికలు వేస్తే ఇవి పైన వేసేసి వదిలిపెడితే ఏమైందంటే గాలిలో ఉన్న వివిధ రకాల వాయువులతోటి రియాక్షన్ జరిగి సూక్ష్మధాతువులు తర్వాత ద్వితీయ పోషకాలు రసాయనిక చర్య జరిగి గాలిలోకి ఎవాపరేట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ గుళికలు కానీ ఈ గుళికలతోటి ఇవి కలిపి భూమికి ఇచ్చినప్పుడు ఎమ్మంటనే దాని మీద మట్టి పడేటట్టు చూసుకోవాలా. ఓపెన్ ఎయిర్ సిస్టంలో పోయకూడదు. మొక్కలమ్మట అలా పోసుకుంటా పోసుకుంటా పోయి వదిలేయకూడదు. అలా వదిలేస్తే నువ్వు ఇచ్చిన బలం వేరు వ్యవస్థకు కానీ మొక్కకు కానీ పది పైసలు మాత్రమే పనిచేసింది, తొంభై పైసలు గాల్లో ఎవాపరేట్ అయిపోయింది ఆ బలం మొత్తం, ఈ పోషకాలు మొత్తం కూడా గాల్లో కలిసిపోతాయి. కాబట్టి ఈ ఈ ప్రకారం మీరు కంపోజిషన్ చేసుకున్న తర్వాత సాళ్ళమ్మట పోపించి ఎమ్మంటనే మట్టి కప్పియాలి. మట్టి కప్పియటం ద్వారా నువ్వు ఇచ్చింది వందకు వంద శాతం మొక్క వేరు వ్యవస్థకి అందిద్ది. ఈ విధంగా చేయటం వల్ల నీకు మిర్చిలో కానీ ఇతరగా రీప్లాంటేషన్ పంటల్లో ముడత సమస్యని ఈ ప్రధాన ఈ ద్వితీయ పోషకాలు సూక్ష్మ పోషకాలు ఇవ్వటం ద్వారా ముడత అనేది తొందరగా కంట్రోల్లోకి వచ్చింది. ఎక్కువ ముడత మందులు కొట్టే అవసరం లేదు. ఇప్పుడు నిన్న మన మనం మనకి పెట్టిన ఫొటోస్లో తొంభై శాతం ముడతకి కారణం ఈ లోపాలు కనపడే ముడత వస్తుంది. దాంట్లో పెస్ట్ పెస్ట్ అనేది ఏం కనపడతలేదు. కాబట్టి ఈ పోషకాలను ఎమర్జెన్సీగా నీ పంట వయసు ఏ దశలో ఉన్నా ఏ పంట అయినా కానీ ఇవి ఇమీడియట్గా భూమికి ఇచ్చే మార్గం చూసుకోండి. దీనివల్ల నీకు ఖర్చు తగ్గిద్ది, ఈల్డ్ పెరిగిద్ది. తర్వాత దాని సమస్యను బట్టి మళ్ళా ఒక నెల రోజులు ఇది ఇచ్చిన తర్వాత మీరు ఆ రిజల్ట్స్ చూసిన తర్వాత ఇంకా నేను చెప్పిన మాట మీకు నమ్మశక్యం అయ్యింది, మంచి రిజల్ట్స్ అనిపించింది అనిపిస్తే మళ్ళీ పదిహేను ఇరవై రోజుల తర్వాత దాని అవసరం ఉంటే అప్పుడు మాట్లాడుకుందాం. కాబట్టి మన ఛానల్లో నిన్న ఫొటోస్ పెట్టిన వాళ్ళు కానీ మన ఛానల్ వ్యూవర్స్ కానీ పంటతో సంబంధం లేకుండా ఏ పంట అయినా కానీ ఒక వరి తప్పించి వరి తప్పించి మిగిలిన అన్ని రకాల పంటలు, ఈ పంట లేదు ఆ పంట లేదు, అన్ని పంటలకి ఇవి వేరు వ్యవస్థ దగ్గర ఈ ఫార్ములా ప్రకారం కాల్షియం సల్ఫేటు ఒక పది కేజీలు, మెగ్నీషియం సల్ఫేట్ ఒక పది కేజీలు, సల్ఫర్ ఒక పది కేజీలు, ఈ ఇవన్నీ న్యూట్రియంట్స్ అన్నీ కలిపినవి ఒక ఎకరానికి కంపెనీ వాడు చెప్పినట్టు ఐదు కేజీల పది కేజీల తీసుకొని గుళికలు హ్యూమిక్ ఫల్విక్ సీవీడ్ గుళికలతో కలిపి భూమికి పోపిచ్చేసి మట్టి కప్పుకోండి. తద్వారా తొంభై తొమ్మిది శాతం ఇప్పుడున్న సమస్యలన్నీ క్లియర్ అయిపోయి మొక్క ఏపుగా పెరిగిద్ది. ఇది ఈ కంపెనీ ఆ కంపెనీ అని లేదు. తర్వాత రైతులు ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేవాళ్ళు, మీరు ఇది కెమికల్స్ చెబుతున్నారు ఏంటంటే మన Organic chilli Trading కదా యూట్యూబ్ ఛానల్, మనం ఆర్గానిక్లోనే సొల్యూషన్స్ చెప్పాలి కదా, మరి కెమికల్స్ ఎందుకు చెప్తున్నారంటే ఆర్గానిక్ ఫార్మింగ్ అయినా కెమికల్ ఫార్మింగ్ అయినా ఈ న్యూట్రియంట్స్ మొక్కకు కావాల్సిన ప్రధాన పోషకాలు ఏవైతే ఉన్నాయో ఇది ఆర్గానిక్ ఫార్మింగ్లో కూడా యాక్సెప్టబుల్. అంటే ఇవి వాడితే కూడా నీ ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఆగదు. ప్రపంచవ్యాప్తంగా ఈ న్యూట్రియంట్స్, కెమికల్ న్యూట్రియంట్స్ మొక్కకి ఇచ్చినప్పటికీ కూడా దాని నుంచి మనుషులకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏవి ఉండవని ప్రపంచం వ్యాప్తంగా సైన్స్ ల్యాబ్స్ మొత్తం అప్రూవల్ ఇచ్చినాయి. కాబట్టి కెమికల్ ఫార్మింగ్లో ఉన్న ఫర్టిలైజర్స్ కూడా ఆర్గానిక్ ఫార్మింగ్లో ఇవి సర్టిఫైడ్ మెటీరియల్, వీటిని వాడటం వల్ల ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే రైతులు కూడా ఇవి వాడండి. మరి మనం ఆర్గానిక్ ఫార్మింగ్లు చేస్తాయి, వీటితో సమానంగా మనకు ఆర్గానిక్ ఫార్మింగ్లో ఉన్న ఉత్పత్తులు పనిచేయవా అంటే పనిచేస్తాయి. కానీ ఇది కంప్లీట్గా ఇవాళ ఉన్న సాయిల్ పరిస్థితుల్లో, నేల పరిస్థితుల్లో ఇంత ఎఫెక్టివ్గా ఆర్గానిక్ ఫార్మింగ్లో ఉన్న మందులు పనిచేయవు. ఇవి కాస్ట్ తక్కువలో స్పీడ్ రిజల్ట్స్ చూపిస్తున్నాయి. ఈ స్థాయిలో ఆర్గానిక్ ఫార్మింగ్లో కూడా కంపెనీలు ఉత్పత్తులు చేసి ఈ స్థాయి రిజల్ట్స్ చూపించాలంటే ఇప్పుడు సాధ్యం కాదు, కొంచెం టైం పట్టిద్ది, రీసెర్చ్లు జరుగుతున్నాయి. ఈ స్థాయిలో రిజల్ట్స్ ఇప్పుడు మొక్కల్లో ఆర్గానిక్ ఫార్మింగ్లో అంత సత్వరంగా న్యూట్రియంట్స్ను ఇచ్చి మొక్కని కెమికల్కి ఈక్వల్గా డెవలప్ చేసే పరిస్థితులు ఆర్గానిక్ ఫార్మింగ్లో లేవు. కాబట్టి అది విశ్వసించాల్సిందే, నమ్మాల్సిందే. ఆ ఆ గోల్ని మనం రీచ్ కావటం కోసం నిరంతరంగా ప్రయత్నించాల్సిందే. కాబట్టి ఇప్పుడు ఖర్చు తక్కువలో ఈ పది పదిహేను రోజులు వర్షాల వల్ల డ్యామేజ్ అయిన పంటల్ని ఇది ఆర్గానిక్ ఫార్మింగా కెమికల్ ఫార్మింగా అని అనుకోకుండా నువ్వు ఆర్గానిక్ ఫార్మర్ అయినా కానీ ఈ ఐటమ్స్ వాడు. దీనివల్ల నీకు పంట అయిపోయిన తర్వాత ల్యాబ్ అనాలిసిస్, ల్యాబ్ టెస్టుల్లో నువ్వు కెమికల్కి సంబంధించిన ఈ న్యూట్రియంట్స్ వాడావు అనేది ఎక్కడా బయటపడదు. ఒకవేళ బయటపడ్డా కానీ యాక్సెప్టెన్సీ ఉంది. గవర్నమెంట్ నామ్స్ ప్రకారం, వరల్డ్ స్టాండర్డ్స్ ప్రకారం ఇవి అప్రూవల్స్ ఉన్నాయి. ఇవి వాడినందువల్ల నీవు చేసిన ఉత్పత్తి డిఫెక్ట్ కింద రావటానికి అవకాశమే లేదు. కాబట్టి ధైర్యంగా ఆర్గానిక్ ఫార్మర్స్ కూడా ఈ ఫార్ములేషన్స్ వాడండి. కాబట్టి ఈ ఛానల్లో చెప్పిన విషయాలను అర్థం చేసుకొని ప్రతి ఫార్మరు ఇమీడియట్గా నువ్వు తెగులు మందులు, పురుగు మందులు కొట్టుకుంటూ కూడా భూమికి ఈ అప్లికేషన్ ప్రతి ఫార్మరు ఇవ్వాల్సిందే. అది ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు నీ పంట నలభై రోజుల వయసున్నా, తర్వాత నాలుగు నెలల వయసున్నా, మొన్న పది పదిహేను రోజుల వర్షానికి దెబ్బతిన్న పరిస్థితుల నుంచి కొంతమంది ఏమంటున్నారంటే మాకు పెద్ద వర్షాలు లేవండి, నార్మల్గా పడ్డ వర్షాలే కానీ పది రోజులు ఎండ లేదు, మాది పెద్దగా దెబ్బతినలేదని అంటున్నారు. ఈ రోజు నీకు కనపడకపోయినా ఇంకా నాలుగు రోజులకైనా ఈ ఎఫెక్ట్ అనేది కనపడిద్ది. అప్పుడు కనపడినప్పుడు అప్పుడు బాధపడే కంటే మళ్ళీ అప్పుడు అప్లికేషన్ ఇచ్చి పంట ఎదుగుదలను ఆపే కంటే కనపడకపోయినా కానీ నీ చేలో సమస్య లేదు అనుకుంటే కూడా ఇది ఇవ్వటం వల్ల వచ్చే నష్టం లేదు. ఇది ఇవ్వటం వల్ల ఇంకా నీకు పంట దిగుబడి పెరిగిద్ది, హెల్త్ మొక్కల ఎదుగుదల వ్యవస్థ పెరిగిద్ది, ఆరోగ్యం కూడా పెరిగిద్ది. ఇది ఇవ్వటం వల్ల నువ్వు పంట మీద వచ్చే రోగాల ఉధృతిని కూడా, అంటే తెగుళ్లే కానీ పురుగు తాకిని కానీ తగ్గించుకోవచ్చు భూమికి ఇవ్వటం ద్వారా. ఈ ప్రకారం ఇది మొత్తం సాయిల్ అప్లికేషన్. మీరు ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, ఎలాంటి ఐటమ్స్ తీసుకొచ్చి మళ్ళీ పంట మీద ఈ కాన్సన్ట్రేషన్లో పైన స్ప్రే చేస్తామనే ప్రయోగాలు చేయమాకండి. ఇదంతా భూమికి భూమికి ఇచ్చిన తర్వాత నీకు ఇంకా మోర్ ఎఫెక్టివ్ కావాలంటే స్ప్రేయింగ్ మెటీరియల్ కూడా ఇవి దొరుకుతాయి, అవసరాన్ని బట్టి ఫర్దర్గా వాడుకోవచ్చు. కాబట్టి ఈ వ్యవస్థని ప్రతి ఒక్కరైతు అర్థం చేసుకొని ఇమీడియట్గా ఈ ఫార్ములేషన్ ప్రకారం భూమికి ఇవ్వండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.